నమస్తే, SR7TV news కి స్వాగతం. సరైన సర్పంచులను ఎన్నుకోండి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీగా మీ ముందుకు వస్తుంది అని మంత్రి దనసరి సీతక్క పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర పంచాయతీ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ మరియు స్త్రీ శిశు శాఖ మంత్రి వర్యులు దనసరి సీతక్క ములుగు జిల్లా ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి శ్రీ గుడ్ల శ్రీలత దేవేందర్ ని గెలిపించాలని కాంగ్రెస్ నాయకులకు మరియు ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి వార్డుకు వెళ్లి ఇంటింటికి ప్రచారం కొనసాగించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడి ఆకుల అశోక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షులు గొమ్మడి సోమయ్య, కాంగ్రెస్ పార్టీ ST cell ప్రసార కార్యదర్శి నల్లబోయిన లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయ్యారి యానయ్య, కాంగ్రెస్ పార్టీ మంగంపేట మండల అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి, కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ మండల అధ్యక్షులు Muttineni Adinarayana, Congress party single window chairman Seshagiri, youth ఉపాధ్యక్షులు కుర్సం రమేష్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter Mulugu Eturu Nagaram division Nallaboina Laxman ద్వారా.
అంతట్లో తోడుండండి. ఒక మంచి గొప్ప విజయాన్ని అయా నీ చిత్తము బయలుపరచమని వీరు చేస్తున్న తండ్రి ప్రభా ప్రతి విషయంలో ఇదిగో నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అధికారుల కొరకు అయా నాయకుల కొరకు అయా యాజకుల కొరకు ప్రార్థించాలని తండ్రి నాయన ఇదిగో లేఖనాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. అక్క వచ్చి ఇక్కడ ఏదైతే వాగ్దానం చేసిందో నెరవేర్చుటకు అయా వారు అనుకున్న ఆలోచనలన్నీ సఫలం చేయమని దీవించమని ఇక్కడున్న ప్రతి తండ్రి ప్రభా ఒక్కొక్క వ్యక్తి కృపలో జ్ఞాపకం చేసుకోమని దీవించమని యేసు నామం పేట ప్రార్థిస్తున్న తండ్రి.
చైర్మన్ గారికి, మా మండల అధ్యక్షురాలు భాగ్యక్క గారికి, రాంబాబు మీకు పరిచయమే, ఇక్కడ నా పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వార్డు మెంబర్లకు, మరి మంగపేట నుంచి వచ్చినటువంటి సోదరులకు, ఇక్కడ నా యువకులకు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది ఇక్కడ. మరి 10 సంవత్సరాలు ఏలినప్పుడు ఈ వాడలలో రోడ్లు కూడా మనం వేసినాం. ఇప్పుడు కోటి రూపాయలతోటి ఎస్సీ సప్లాన్ కింద నేను మంత్రి అయినాక ఈ రోడ్లు వేసినాం. పోయినసారి వరదలు వస్తే ఈరోజు వచ్చే నాయకుడు ఆ రోజు రాలే. ఈరోజు వచ్చి లక్ష్మణ్ బాబు గారు నేను ఉంటా ఉంటా అంటున్నాడు. మరి వరదలు వస్తే నేను ఇల్లు తిరిగి ఇంతమంది బురదలలో నేను ఇక్కడ వెళ్ళన్నా మన దేవేందర్ ఇంకా అందరం కూడా మేము వచ్చి ఆడ కష్టమో నష్టమో ఆటనో రూపాయి ఏదో సాయం చేసినాం కదా, బియ్యము పప్పులు.
ఇంటింటికి చేసినాం. కరోనా అప్పుడప్పుడు నేనే చేసినాం. కనీసం వాళ్ళు ఓట్ల ముందు వస్తారు, ఓట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కనబడతారు, అటే పోతారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది. మా గవర్నమెంట్ వచ్చినాక ఈ వరదల బురదలలో నా దళిత బిడ్డలు ఇబ్బంది పడకూడదని కోటి రూపాయలు సప్లాన్ పెట్టి దీంట్లో మొత్తం రోడ్లు వేసినాం. మీకు ఇచ్చిన ఇల్లులు 10 ఏళ్ళైనా ఇల్లులు కంప్లీట్ కాలే. నేను ఇచ్చిన 200 ఇల్లులు సరే ఈ వాడకు 4 5 వచ్చినాయి కావచ్చు, 9 వచ్చినాయి, 9 వచ్చినాయి. ఇంకా 15 20 ప్రతి వార్డు మెంబర్ పేరు మీద 20 ఇల్లులు ఇస్తా. ఇంకా 500 ఇల్లులు ఏటు నాగారంలో ఇయ్యాలని నేను కంకణం కట్టుకొని ఉన్నా. ఎందుకంటే ఏటు నాగారంలో పేదలు ఎక్కువ ఉన్నారు, కింది అట్టడుగు వర్గాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇక్కడి నుంచి సంపాదించుకొని పోయి అక్కడ బాగుపడి ఇవాళ ఈ సర్పంచ్ కూడా వదిలిపెట్టకుండా ఈ ఊర్లో 7,000 మంది 8,000 మంది ఆడకూతుర్లు ఉన్నారు. ఈ ఊర్లో టీఆర్ఎస్ నాయకులు మా కోటయ్య మా కోటయ్య అని వస్తారు. అరే హైదరాబాద్ నుండి అమ్మని తీసుకొచ్చి పెట్టారు, కానీ ఈ ఊర్లో ఏ అమ్మ బిజినెస్ పెట్టుకుంది కదా. గట్ల మాట్లాడి వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వద్దని ఆపిరు కొన్ని రోజులు. ఆపితే మళ్ళా కేసు మన ముఖ్యమంత్రి గారు పోయి అరే పేదలు వాళ్లకు చదువుకొని వచ్చింది అని కేటీఆర్ ఆపితే మనము ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు మన చదువుకున్న బిడ్డలు ఎగ్జామ్ రాసిన బిడ్డలు అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మళ్ళా ఉద్యోగం ఇస్తే పాప ఆయన డిఎస్పీ అయింది, ఉద్యోగం చేసుకుంటున్నాడు. అప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలోనే మనకు న్యాయం జరుగుతుంది. వాళ్ళ మాయ మాటలు వినకండి. ఒక పేద బిడ్డ, ఒక బీసీ బిడ్డ, మీరు పిలిస్తే పలికే బిడ్డ దేవేందర్ కూడా మీకు తెలుసు. మాతో ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. ఈ వాడలలోకి వచ్చినప్పుడల్లా ఇంకా మన ఎల్లన్న ఎంకన్నా ఇక్కడ మీకు ఎట్లా అందుబాటులో ఉన్నారు, మరి వీళ్ళందరూ రఘు ఇట్లా ఆ వాడైనా ఈ వాడలు ఎక్కడే తిరుగుతారు. కాబట్టి మీకు ఇవాళ ఆమె వచ్చిపోతుంది మేడం, ఇవాళ 2 రోజులు తిరిగిపోతుంది. మరి రెండో రోజు మీకు ఒక పని పడుతుంది, ఆమె హైదరాబాద్లో ఉంటుంది. మరి ఎవరు వచ్చి సంతకాలు పెట్టాలి? సర్పంచ్ అంటే నిత్యం ఊర్లో ఎలతనం చేస్తే వాడవాడలలో ఎట్లా తిరుగుతారో సర్పంచ్ కూడా అట్లా అందుబాటులో ఉండాలి. అంతేగాని మేము ఓటేస్తా నువ్వు హైదరాబాద్లో ఉండమ్మా మా బతుకు ఇంకోళ్ళు చూస్తారంటే ఎవరు చూడరు. సర్పంచ్ ఊరికి ప్రథమ పౌరుడు, ప్రథమ పౌరుడు. వాళ్ళు వాస్తవానికి ఎమ్మెల్యేకి పోటీ చేయొచ్చు, ఎంపీకి పోటీ చేయొచ్చు. ఈ ఊరుకు కావాల్సింది ఎవరికో మహిళలు ఎంతో మందికి ఇచ్చి గెలిపించుకుంటే ఆయన ఘనకీర్తి ఉండేది. దీన్ని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళే పోటీకి వచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. ఇప్పుడే నేను చర్చి కూడా 5 లక్షలు ఒప్పుకున్నా, ఫండ్ ఇచ్చి వాళ్ళ క్రిస్మస్ రోజు ప్రొసీడింగ్ కాపీ ఇస్తాం, ఆ కాపీ మీరు చదవాలి ఆ క్రిస్మస్ రోజు. తర్వాత మన దళిత కాలనీ మొన్న మీరు చూసారు మైనార్టీల కాడ వాళ్ళకు ఒప్పుకున్న కోటిన్నరతోటి ఆడ ఈ వాడనే కదా, మీ అందరు తెలుసు, మొన్న వచ్చిపోయాను నేను. వాళ్ళకు మాట ఇచ్చిన మాట ప్రకారం బిల్డింగ్ ఇచ్చినాం. మనది కూడా మహిళలకు వడ్డీ లేని రుణాలు రానులు కానీ అవన్నీ చేసే బాధ్యత నాది. వాళ్ళు ఇవాళ వస్తారు, 10,000 ఇస్తారు, 50,000 ఇస్తారు, ఒక్కొక్క 1,00,000 రూపాయలు. మరి వీళ్ళే ఊక ఆడిపోయి దండ చేతులు కట్టుకొని నిలబడి అవసరం. ఇప్పుడు పెంచుతాము, పంచుతాం పెన్షన్లు కూడా. నేనే పింఛను రాసే మంత్రిని. మీరు ఎవరెవరు లేదో ఆధార్ కార్డు ఇచ్చి పంపించండి, అది కూడా ఇస్తాం. మీ మహిళా సంఘాల మీద కూడా నేనే మంత్రిని కాబట్టి అవి కూడా వస్తాయి. పోయినసారి ఇల్లులు 3,500 ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు. నేను 5,000 ఇల్లులు తెస్తే మీ వాడికి అన్ని ఊర్లలో పంచాలి కదా. వాళ్ళు సంవత్సరం సంవత్సరం 1000 1000 ఇల్లులు ఇచ్చినా బొచ్చడు మందికి ఇల్లులు వచ్చు. నేను సంవత్సరంన్నర కాలంలో 5,000 ఇల్లులు తెస్తే మీ వాడకు 9 వచ్చినాయి. 40 ఏళ్ళల్లో వాళ్ళు ఈ వాడకే రాలేదట. మరి లక్ష్మణ్ బాబు గారు, మీరు పోయి ఆడికి పోయి రోజు చేతులు కట్టుకొని నిలబడి అవసరమా? ఇక మీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకుంటారు, దగ్గర పోయి కాదు. మీ దేవేందర్ ఎటువా? దేవేందర్ తెలుసు కదా మీకు. వీళ్ళు వచ్చి ఇట్లాంటి వాళ్ళు పేదోళ్ళని గెలిపించుకోవాలి, డబ్బున్నోళ్ళే కాదు పేదింటి బిడ్డలు గెలవాలి. ఇవాళ 5,000కు 10,000కు ఆశపడితే 5 లక్షల ఇల్లు రాకుండా పోతుంది. 5,000కు 10,000కు ఆశపడితే ఇవాళ ఇల్లులు మునగకుండా మేము కాపాడే బాధ్యత మనది. దయచేసి ఇక్కడ కత్తెర గుర్తు మీద ముద్ర వేయాలి. ఈ గుర్తు మీద ఇక్కడ ఒత్తాలి. కత్తెర గుర్తు మీదనే ముద్దరిస్తున్నా, ముద్దర ఇక్కడ వేసి ఈ కాగితం ఇట్లా పొడుగ్గా మలవాలి. పొడుగ్గా మలిచి మళ్ళీ ఇట్లా మలవాలి, ఇట్లా మలిచి డబ్బాలు వేయాలి. ఇప్పుడు అది కాదు, ఇట్లా ఒత్తుడు బాక్సులు కాదు, పేపర్. మీరు అందరు ఎక్కడ పోయినా చెప్పాలి. ఇట్లా ఇట్లా ఉంటుంది పేపరు. కత్తెర మీద ముద్ర వేసి దాన్ని ఇట్లా వేసి ఇట్లా మలిచి అలా వేయాలి. అట్లనే మరి వార్డు మెంబరు లాలక్క, చెన్నం లాలక్క గ్యాస్ పొయ్యి, మీ ఇళ్ళలో అందరు గ్యాస్ పొయ్యి తెలుసు. మరి మన అక్క నిలబడ్డది. లాలక్క బాధ్యత, ఎల్లన్న బాధ్యత. ఇవన్నీ నాకు ఈరోజు ఏమేమి మాటలు ఇచ్చినామో అవి తీసుకొచ్చి ఓట్లైనా తెల్లారి గెలిపించుకొని ఏమేమి ఇచ్చినామో అవన్నీ కూర్చొని రాయించుకొని శాంక్షన్ ఇప్పించుకునే బాధ్యత మీ ఇద్దరిది. భారీ మెజార్టీతో తమ్ముళ్ళు తప్పకుండా గెలిపించుకోండి. రేపు మీరు కూడా పేదవాళ్ళు కూడా ఎన్నికలలో నిలబడాలి. డబ్బున్నోడే నిలబడితే పేదోడు రాజకీయం చేయాలంటే కష్టమవుతుంది.